దక్షిణ నియోజకవర్గంలో జనసేన టిడిపి బిజెపి ఉమ్మడి అభ్యర్థి ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ ను త్వరలో జరగబోయే ఎన్నికలలో అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని యాత బలిజ గౌడ సంఘాల నాయకులు రాజు గౌడ్ తెలిపారు. నేడు రామ్ నగర్ దరి గౌతు లచ్చన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దక్షిణ నియోజకవర్గంలో యాభై వేల పైచిలుకు ఓట్లు తమ కులానికి ఉన్నాయని, నేడు జరగబోయే ఎన్నికలలో వైసీపీ పార్టీ భూస్థాపితమవుతుందని స్పష్టం చేశారు. రాబోయే ఎన్నికలలో రాష్ట్ర ప్రజలు టీడీపీకే బ్రహ్మరథం పడతారని తెలియజేశారు.
జోహార్ గౌతు లచ్చన్న గారు, శెట్టిబలిజల ఐక్యత.
జోహార్ జోహార్ వర్ధిల్లాలి. జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, వర్ధిల్లాలి గీత కులాల ఐక్యత, వర్ధిల్లాలి గీత కులాల ఐక్యత, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న. విశాఖపట్నంలో విశాఖ దక్షిణ నియోజకవర్గంలో యాత, శెట్టిబలిజ, శ్రీశయన, ఈడిగ మొదలగు గీత ఉపకులాలు మేమందరం కలిపి దక్షిణ నియోజకవర్గంలో యాభై వేల పైచిలకు ఓటర్లుగా ఉన్నాం. ఇప్పటికొచ్చి అన్ని రాజకీయ పార్టీలు, గత ఎమ్మెల్యేలు, వైసీపీ ప్రభుత్వం కానీ మమ్మల్ని కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే పరిగణించి వాడుకున్నారు. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఏ విధమైన అభివృద్ధి లేకుండా యాతా శెట్టిబలిజీలు అణగారిపోయి ఉన్నాం. ఈరోజు యాభై వేల మంది కూడా ఈరోజు వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా కేటాయించినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము యాభై వేల మంది ఎవరైతే ఉన్నామో యాతా, శ్రీశయన, శెట్టిబలిజ కులాలు అందరం, మా యువత అందరం వంశీకృష్ణ శ్రీనివాస్ కోసం నిరంతరం కష్టపడి ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని, యాతా శెట్టిబలిజ కులాలు మొత్తం అండగా ఉంటామని మేము ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న సాక్షిగా తెలియజేస్తున్నాం. ఈరోజు జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వంశీకృష్ణ ఆధ్వర్యంలో దక్షిణ నియోజకవర్గంలో గల యాతా శెట్టిబలిజీలు యాభై వేల ఓటు బ్యాంక్ ఉన్నది. మేమందరం అభివృద్ధి చెందుతాం, మా సంక్షేమం బాగుంటుంది, మా అందరికీ బాగుంటుందని మేము నమ్ముతూ ఈరోజు మేమందరం కూడా ఈరోజు ఏకమై యువజన విభాగం యువత అందరం ముందుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి ఇంటికి, ప్రతి గడపకి మేము ముందుండి వెళ్ళి వంశీకృష్ణ శ్రీనివాస్ గెలుపుకి నిరంతరం పోరాడతామని తెలియజేస్తున్నాం.